ఇప్పటి వరకు అందరూ వీళ్ళు లక్ష కోట్లు, ఈ వేల కోట్లు ఇట్లా సంపాదించిండ్లు అట్లా సంపాదించిండ్లు అని అయితే ఒక ప్రచారం అవుతుంది.
అవునండి,
కానీ మరి KTR అట్లా సంపాదించినట్టు కనపడతలేడు కదా. అట్లా నేనేం సంపాదించలేదు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే మొత్తం దోపిడీ చేయడానికి వచ్చిండ్రు, మేమంతా బంగారు తెలంగాణ చేసినామని చెప్పేసి చెప్తున్నారు.
ఆయన ప్రెస్ మీట్ పెట్టమనండి, నన్ను పిలవమని చెప్పండి.
ఓకే.
2014లో నీకున్న ఆస్తులన్నీ 10 ఏళ్ళు తిరిగేటప్పటికి నీ బినామీ ఆస్తులు ఎన్నో నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇది మాట్లాడేది నన్ను జైలు పెట్టింది. మీ బొంద మీ బతుకులో తెలిసినాయే కదా. నువ్వు అమెరికాలో అంట్లు కడిగేటోడివి, ఓకే, అదేం తప్పేమనుకో, ఎవడైనా ఏ పని ఏం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంట్లు కడుక్కునే స్థాయి నుంచి నువ్వు ఒక విమానం కొనుక్కునే స్థాయికి లేదు నీ పార్టీ. ఈ 10 ఏళ్లలో మీరు దోసుకున్న సొత్తు గురించి చెప్తే ఇక ఎట్లుంటుందో చెప్తే నవ్వుకుంటారు. మీ చెల్లికి ఇల్లే లేదా, అపార్ట్మెంట్లో అద్దెకుండేదే, బ్యూటీ పార్లర్లో పనులు వ్యాపారాలు నడిపించుకునేది, ఓకే, వ్యాపారం నేరం కాదు. మరి అటువంటి 20 లక్షల రూపాయలు వాచి పెట్టుకునే ఏది ఇక చెప్పాలంటే విదేశాలలో ఇళ్ళు వచ్చే, మీకు గెస్ట్ హౌస్లు వచ్చే, ఫామ్ హౌస్లు వచ్చే, ఏం మాట్లాడతారు మీరు ఇంకా? అరే మీ నాన్నకొక్కడికే వ్యవసాయం చేస్తే లక్షల లక్షల ఆదాయం వస్తుంది. మరి మా తెలంగాణలో ప్రజలకు ఎందుకు అంత ఆదాయం రావట్లే అదే ఎకరాకి? మరి నువ్వు నీ ఆస్తులు పెరిగినాయి కదా, నీ ఆస్తులు బిగినింగ్లో ఎంతో నేను వచ్చినప్పుడు, మరి ఇప్పుడు నీ ఆస్తులు 45 కోట్ల చిల్లర ఎట్లా వచ్చినాయి నీకు? అంటే అట్లా సంపాదించే అవకాశం ఉంటే మాకు కూడా చెప్పాలి, మేము కూడా సంపాదిస్తాం కదా.
అవును.
ఇది నేను చెప్పింది స్ట్రైట్ నీ పేరు మీద ఉన్నాయి, నీ బినామీ పేర్ల మీద ఉన్నాయి కూడా మా దగ్గర ఉన్నాయి కదా లిస్టులు. ఏ కంపెనీలో ఎన్ని బినామీలు ఉన్నాయి? అరే నీ దగ్గర పనిచేసినటువంటి వాడిదే మన శోభాలకృష్ణ దగ్గర 500 కోట్ల చిల్లర దొరికే, మరి వాడిని పట్టుకుని నీకు చేత కాలేదా, పెంకటం చేత కాలేదా?
అవును.
ఇలాంటి అధికారులు కనీసం 200 మంది ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు ఒక్కొక్కరి దగ్గర? అయితే revanth reddy మంచి చాలా ప్లానింగ్ ఎందుకు వెళ్తుందంటే, ఎవరిని వెళ్ళిపోమని చెప్పట్లే, అంటే తీసేయట్లే, ఎవరిని సస్పెండ్ చేసి పక్కన పెడుతున్నారు, రికవరీ చేయాలి ఇప్పుడు డబ్బులు. ఇప్పుడు ఒక దగ్గర నుంచి 500 కోట్లు వచ్చినాయండి, ఒకటి వచ్చినట్టేగా తెలంగాణ ప్రభుత్వానికి ఒక ఆస్తి వచ్చినట్టేగా. మీ బొంద మీద మీరు ఎప్పుడన్నా ఏసీబీతో రైడ్ చేయించారు? అసలు విజిలెన్స్ ఎంక్వైరీ ఉన్నాయా మీ దగ్గర? చేతగాని మాట్లాడుతుంటారు. మీరు వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. మీ ఆస్తులు చిట్టా ఇవ్వమంటే నేను చెప్తా, మరి కూర్చొని మాట్లాడుతున్నావు, పబ్లిక్ ఛాలెంజ్ చేస్తున్నావు. నేను చెప్తూనే ఉన్నా కదా 300 ఏళ్ళ నుంచి, మీ దగ్గర దౌర్భాగ్యంతో తయారైపోయారు, అత్తు స్నాపోతులా తిరుగుతున్నారు, రెచ్చిపోతారని చెప్పినావు. ఇప్పుడు అసలు జరుగుతుంది, ఎందుకు కూర్చున్నావు? అరే ఖమ్మంలో ఒక నాయకుడు లోపటేశారయ్యా, మీ టౌన్ మీ అధ్యక్షుడు అక్కడ ఉన్న పట్టణ అధ్యక్షుడు లోపటేశారు. ఏం మాట్లాడలేదు దాని గురించి? కరీంనగర్లో నీ కార్పొరేటర్లు ఉన్నారు, మరి మాట్లాడమే వాటి గురించి? అయ్యా అబద్ధాలా? సిగ్గు లేకుండా ఇప్పుడు మీ మేడిగడ్డ కనిపిస్తూనే ఉండే మీ భావతం ఏందో.
ఇంకొక విచిత్రమైన విషయం అండి, ధరణి వెబ్సైట్ ఓపెన్ చేశారండి. ప్రజలకు ఉపయోగపడితే ఎప్పుడైనా సరే ఏ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సాంకేతిక శాఖ ఒకటి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలు ఉంటాయి. ఆ సాంకేతిక శాఖ దాన్ని ఎంతవరకు పర్యవేక్షిస్తుంది అంటే సాంకేతిక సమస్యలు వస్తేనే పరిష్కరించాల్సింది సాంకేతిక శాఖ అవుతుంది.
అవును.
మరి నీ ముడ్డి కింద ఉన్న శాఖ కింద పెట్టుకున్నావు ధరణిని ఓపెన్ చేయాలంటే ఏం చేయాలంటే ఎవరి కింద పెట్టుకున్నావు?
అవును.
ధరణిలో దొరికే ప్రతి దొంగ వెనకాల నువ్వు ఉన్నట్టే కాదని చెప్పానండి. ఇప్పుడు నువ్వు ఎట్లా పర్యవేక్షిస్తావు దాన్ని? అంటే నువ్వు చెప్పిన మాటే మళ్ళీ ఇంటర్మీడియట్ అమ్మాయి ఎగ్జామ్స్ అప్పుడు ఆ అమ్మాయి చనిపోతే ఎన్నికల ముందు ఆ అమ్మాయి ఇలా ప్రైవేట్గా ఒక ప్రైవేట్ వ్యవహారం అంటగట్టావు, సిగ్గు అనిపించలే నీకు ఆ రోజున? నువ్వు ఆ రోజు ఏం చెప్పినావు? నా IT శాఖ దానికి సంబంధం అన్నావు. మరి నీ IT శాఖకి ధరణికే సంబంధం, రెవెన్యూకి? వీళ్ళంతా ఏం చేశారంటే ఒక స్కెచ్ చేసుకున్నారండి. రాష్ట్రాన్ని దోచుకోవడానికి తెలంగాణ సెంటిమెంట్ని అడ్డం పెట్టారు. ఆ సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నారు. ఎంత దోచుకున్నారో చెప్పండి, చెప్తాం కదా లెక్కలు వరుసగా. అరే ఇవాళ 6 లక్షల ఎకరాల అటవీ భూమి ఏమైపోయింది చెప్పు. నీ దగ్గర నువ్వు పెట్టవా? కాలం పెట్టవా? ఎప్పుడైనా సరే దండలో ఆ కాలం ఎందుకు లేదు? ఇప్పుడు మేము మాట్లాడేది జైల్లో పెడతావు నువ్వు. 6 లక్షల ఎకరాలండి, అన్ని వేల ఎకరాలను నువ్వు ధరణి లేకుండా, అంటే ఫారెస్ట్ ల్యాండ్ లేకుండా నువ్వు డిజైన్ చేస్తావు. ఏ లే సార్, మనోడు అనుకుంటే వాడు ఒక దోసి పెట్టడం, పక్కన ఇది చేయటం. నీకు వరంగల్లో నువ్వు ఒకటి చేసినావు, కథ చేసినావు, మీ పార్టీ ఆఫీస్కి ఇచ్చినావు ల్యాండ్, దాని పక్కన ల్యాండ్ నువ్వు షట్టర్లు వేసి షట్టర్ పెడతావు. మళ్ళీ దాన్ని నీ పార్టీ ఆఫీస్ షట్టర్ ఆఫీసా? ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా టీ న్యూస్ నడిపిస్తాండే, అది కరెక్టేనా మరి? బొడ్డి కింద తప్పులు పెట్టుకుని వంద మాట్లాడుతారు ఏంటండి వీళ్ళంతా? మాట్లాడటానికి సిగ్గు శరాలు ఉండాలి.
అంటే కరీంనగర్లో ktr మాట్లాడుతూ మరో 6 నెలల్లో మన కేసీఆర్ను సీఎంను చేసుకుందామని అన్నాడు. ఏ ఉద్దేశంతో చేసుకుందామని ఆయన నోటి నుంచి వస్తుంది త్వరలో మళ్ళీ kcr సీఎం కాబోతున్నాడని?
అన్న ఇవన్నీ దిగజారుడు మాటలన్నా. తెలంగాణ ప్రజలు మీరు వద్దనుకున్నారు, మిమ్మల్ని వద్దనుకుని దూరంగా పెట్టారు, ఇంకో పార్టీకి అప్పచెప్పారు. వీళ్ళ పార్టీ చీలికలు పేలికలు కాకుండా ఉండటం కోసం వీళ్ళు ఆడుతున్న కొత్త డ్రామా ఇది. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చి కలుస్తున్నారుగా.
అవును.
ఇప్పుడు మొన్న ఒక నలుగురు కలిశారు, నువ్వు ప్రెస్ మీట్ పెట్టుకొని మళ్ళీ చెప్పిస్తుంది, మరి నేను ఇంకోటి వచ్చి కలిశారు. కలవటం ఉద్దేశం పార్టీ మాత్రమే కాదు, మీరు ఎంత అవమానించారో కూడా మీరు లెక్కేసుకోండి. మీ అసలు నువ్వు హరీష్ రావు మీ కవిత తప్ప మాట్లాడటం ఎందుకు మాట్లాడలే? మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలు కదా, మిగతా ఓడిపోయినటువంటి మాజీ మంత్రులు కదా, మరి వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదా? మాట్లాడితే తాటలు దిగుతాయి ఇక్కడ ఒక్కడిది తాటలు తాటలు తీయటమే, ఎందుకు లేదు? ప్రతి ఒక్కడికి తప్పులే. నువ్వు అయితే ఎవరికైనా నువ్వు ఎరైటు చేప పడ్డట్టు చూసుకోవటం. ఏ నువ్వు రెగ్యులరైజ్ చేసిన ల్యాండ్స్ లేవా గతంలో? వస్తే అప్పటిదాకా కానీ రెగ్యులరైజేషన్ కానీ ల్యాండ్స్ని అతను రెగ్యులరైజ్ చేయలేదా వీళ్ళు? ఏం లేదు సార్, ప్రతి ఒక్కరికి డబ్బా చూపించడం, పదవాలు చూపించడం, పక్కన కట్టేసుకోవటం. మా మాట్లాడాలా, మీ దొరలం, మేము చేసినట్టు నడవాలనుకున్నారు. ప్రజలు చూశారు, ఒకసారి చూసారు, మారుస్తారే అనుకున్నారు. ఇవాళ ఆటోలు తిరుగుతూ కనిపిస్తున్నావు కదా, నువ్వు ఓడిపోయిన తర్వాత నువ్వు అంతకుముందు హెలికాప్టర్ దిగిపోయి అంటే నువ్వు ఎంత కిందికి వచ్చినావు? ఇవాళ నీ అయ్యొచ్చి మాట్లాడుతున్నాడు, ఏది ఎమ్మెల్యేలతో మిగతా వాళ్ళతో ఫోన్లో అందరితో మాట్లాడుతున్నాడు. మరి 10 ఎందుకు మాట్లాడలే? కొవ్వు పెరిగింది బాగా, డబ్బు కానీ కొవ్వు వచ్చేసింది కదా.
డబ్బనే కొవ్వు పెరిగిపోయిన తర్వాత ఎట్లే ఉండదు ఒక్కొక్కడికి. అది దిగింది ఇప్పుడు. దిగి ఇప్పుడు ఏంటంటే ప్రజల్ని ఎట్లా నమ్మించాలి, తెలంగాణ అమాయకమైనటువంటి తెలంగాణ ప్రజల్ని ఎట్లా నమ్మించాలి, ఏదో విధంగా నమ్మించాలి వీళ్ళని.
అంటే మళ్ళీ మన సీఎం మన kcr సీఎం అవుతాడు.
సీఎం అయితే చెప్తూ ఉండి వాళ్ళు ఏంటంటే మన సీఎం అయితే వాళ్ళు పిచ్చోళ్ళు. ఏమన్నా ప్రజలు అవేర్నెస్ వచ్చింది. మీ అయ్యే సీఎం కావాలంటే, లేదు నువ్వు సీఎం కావాలనుకుంటే నీకేం కావాలి ఇప్పుడు? నువ్వు ఎమ్మెల్యేని కొనుక్కోవాలి. ఇప్పుడు 64 స్థానాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఒక స్థానంలో ఉన్నటువంటి సిపిఐ పార్టీ, మొత్తం 65 స్థానాలు వాళ్ళు ఉన్నారు. నువ్వు ఉంది 39 స్థానాలు. 39 స్థానాల నుండి ఇంత గౌరవంతో నువ్వు మాట్లాడుతుంటే మరి 64 స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎంత బలంగా మాట్లాడాలి ఇంకా అధికారం నుండి? అసలు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎందుకు మౌనం ఊరుకుంటుందండి? పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయని. పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, చీలికలు పెలికల పరిస్థితి ఇప్పుడు ఇప్పుడే మంత్రాలు జరుగుతున్నాయి. ఏది బీఆర్ఎస్ టీఆర్ఎస్ మార్చాలని చెప్పి కొంతమంది వాళ్ళు ఆ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానులు కొంతమంది ఉన్నారు, తప్పేం లేదు.
అవును అవును ఉన్నారు. అదే కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.
కార్యకర్తలు డిమాండ్ చేస్తారు. కార్యకర్తలు ఇప్పుడు మంచోళ్ళు అండి, ఏ పార్టీలోనైనా.
అవును అవును.
నాయకుల దొంగలు. ఏ పార్టీలో చూసుకున్నా సరే నాయకులు మారుతారు కానీ జెండా మోసిన కార్యకర్తలు మారరు. ఇప్పుడు అందుకని కాంగ్రెస్ పార్టీ మనం గెలవడానికి కూడా కారణం ఏంటంటే ఈ 10 ఏళ్ళు ఇబ్బంది పడుతూ కార్యకర్తలు పనిచేస్తూ వెళ్ళిపోయారు, అన్ని భరించారు. జిల్లా నలుగురు ఐదుగురు ఉంటారండి భరించినటువంటి వాడు, కేసుల్ని, రౌడీ షీట్లని అన్ని భరించారు వాళ్ళు. వీళ్ళు చేయని అరాచకం లేదు ఏ జిల్లాలో చూసుకున్నా కూడా అన్ని చూసుకున్న వాళ్ళు భరించారు. చివరికి వాళ్ళకు ప్రయత్నం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ స్థానంలో కబ్జా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. ఏది టీఆర్ఎస్ నుంచి చేస్తున్నారు కొంతమంది. ఇది ఒకటి ఉంది మళ్ళీ దీంట్లో. అంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ చేస్తున్నారు.
ఆహా.
అది అందుకని kcr ఇక ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని భవిష్యత్తులో. సినిమా అయిపోయింది kcr కి, రాసి పెట్టుకోవచ్చు మనం. ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చెప్తున్నా, ఇక వాళ్ళ తలరాసే మార్చేది లేదు, ఇక పోయేది లేదు, ఇక వాళ్ళకి మారేది లేదు ఇక. ఎందుకంటే వాళ్ళకి అవకాశం వచ్చింది, ఉపయోగించలేకపోయారు. ఆ దరిద్రం వాళ్ళు చుట్టుకుంది. ఇక కథ ఇంకేం ఏం ముఖం పెట్టుకుని మాట్లాడతారు ఇప్పుడు?
ఇప్పుడు ఈ శివబాలకృష్ణ లాంటి వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు తెలంగాణలో?
సుమారు నాకు తెలిసి రాజకీయ నాయకులతో కలుపుకొని చెప్తానండి. అంటే అధికారులు సుమారు 200 మంది ఉంటే పార్టీ కార్యకర్తల నాయకులు, చోటామోటా నాయకులు ప్రతి దగ్గర చూసుకుంటే ప్రతి జిల్లాలో వాళ్ళు ఒక 350 నుంచి 400 మంది వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కూడా బాగా సంపాదించేశారు. దాంట్లో ఒక 5-6 10 మంది నిజాయితీ పరులు ఉంటారండి. ఒక 10 మందిని తీసుకోవచ్చు. ఇది వాళ్ళ వ్యాపారంలో వేరే, అంటే మంచి వ్యాపారం నుండి ఆ పార్టీ మీద ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మిగతా చిల్లర పనులు చేయరు. వాళ్ళు సంపాదించుకోవడం, దందాలు చేయడం, భూ కబ్జాలు ఉండవు. కానీ కార్పొరేటర్ స్థాయి నుంచి ఆ పై స్థాయిలో ఉన్నటువంటి మిగతా మిగతా పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు రాష్ట్రాన్ని నిలువున దోచుకున్నారండి. చెప్పమని చెప్పండి, మేము ఈ వ్యక్తికి పదవి ఇచ్చినాము, ఇతను నిజాయితీ పనిచేసిందని చెప్పమనండి. ఒకటి పేరు బయటికి తీయమనండి, ఒక పేరు చెప్పుకోండి పరిస్థితి వాళ్ళకి. ఇతను నిజాయితీ పడైన అధికారి, ఇతను నిజాయితీ పడైనటువంటి నాయకుడిని చెప్పుకోమనండి. ktr నిజాయితీ పరుడా? kcr నిజాయితీ పరుడా? హరీష్ రావు నిజాయితీ పరుడా?
గూట్లో కూర్చున్న ఆయన కూర్చొని చేస్తుంటాడు. వాళ్ళ దాన్ని ఏమంటారు, ఆయన మేనల్లుడు సంతోష్ కొడుకు సంతోష్, ఆయన సుధపూస.
కొడుకు
ఇవన్నీ చెప్పాలంటే ఎట్లుంటాయంటే ఇప్పుడు కవిత మీద ఎట్లా లిక్కర్ స్కామ్ ఉంది, ఇట్లా వీళ్ళందరూ వేలాది కోట్ల రూపాయల స్కామ్ అనుకున్నాడు అండి. వీళ్ళు బయటపడుతుంటే నెమ్మదిగా ఆ బయటపడే కుంభకోణాల నేపథ్యంలోనే ఈ ఫ్రస్ట్రేషన్ అన్నట్టు వాళ్ళకి. ఎందుకంటే ప్రజలకి మేము దొంగలు అని చెప్పుకోండి అక్కడ రిపోర్ట్ కనిపిస్తుంటది. ఇప్పుడు ఎక్కువ ఎందుకంటే రేపు అసెంబ్లీ మళ్ళీ స్టార్ట్ కాబోతుంది, మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టబోయే ముందు ఈ మేడిగడ్డ సంబంధించినటువంటి విజిలెన్స్ రిపోర్ట్ వస్తుంది, దాంట్లో మబ్బులు బయటకు వస్తాయి.
అవును.
అసలు వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా చాలా లోపాయికారితనంగా ఏమడుగుతున్నారు, వాళ్ళు అడిగితే మేము చేస్తామని అప్పుడు చెప్పాను. సిబిఐ వాళ్ళ చేతికి ఇది వెళ్తే మళ్ళీ మూత పెడతారు, మేము లిక్కర్ స్కామ్ మూత పెట్టిన వాళ్ళు అరెస్ట్ చేయకుండా.
అవును.
అయితే ఇక్కడ వీళ్ళకి భాజపా పార్టీకి అర్థమైన విషయం ఏంటంటే, మనం ఎన్ని రోజులు వీళ్ళతో అంటగాగాము, ఇప్పుడు వీళ్ళ దూరం ఉండాలనే విషయం అర్థమవుతుంది. అందుకని ఈ మధ్య ఆ నాయకుడు కొంచెం బహిరంగంగా ఒకటి రెండు మాటలు మాట్లాడుతున్నారు, ఏదో ఒకటి చేయాలనే దృక్పథంతో ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సిచ్యువేషన్స్ మారుతాయి, చాలామంది నాయకులు జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే టేకప్ చేస్తుంది ఆల్రెడీ, కొంతమంది జైళ్ళకి పంపిస్తూనే ఉంది, పోలీసులు వాళ్ళు కబ్జా చేసినటువంటి నాయకులు చేస్తూనే ఉన్నారు. గత 10 ఏళ్ల ప్రభుత్వంలో ఆ పార్టీకి సంబంధించిన ఒక్కడైనా అరెస్ట్ అయినా అండి, అంటే అదంతా శుద్ధపూసలాగా ఉంచడానికి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు ఎందుకు దొంగలు అవుతున్నారు? పార్టీ మారంగానే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ దొంగలు కావాల్సిన అవసరం లేదు కదా.